స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మరింత మెరుగులు దిద్దుతూ పరిసరాల పరిశుభ్రత లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ స్వచ్ఛతా హీ సేవ అనే ఉద్యమానికి శ్రీకారం చుట్టారని మండల అభివృద్ధి అధికారి నర్సయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా పంచాయతీ కార్యాలయాల వద్ద జిల్లా కలెక్టర్ తమీం అన్సారీ ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కొమరోలు పంచాయతీ కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని కార్యదర్శులు శ్రీనివాసులు, స్వర్ణలతల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా వైఎస్ ఎంపీపీ మౌలాలి పాల్గొన్నారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు అశ్విని ఎడ్ రెడ్యూమా ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని పంచాయతీ కార్యాలయం నుండి నాలుగు రోడ్ల వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం రాష్ట్ర ప్రధాన రహదారిలో మానవహారంగా ఏర్పడి పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేశారు. మరోవైపు ఎడమకల్లు గ్రామ సచివాలయం నుండి పంచాయతీ కార్యదర్శి జానకి రాముడు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించగా మండల అభివృద్ధి అధికారి నర్సయ్య, తెలుగుదేశం పార్టీ నాయకుడు ముత్తముల సంజీవరెడ్డి, హౌసింగ్ ఏఈ కృష్ణారెడ్డి ఇతరులు పాల్గొని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి నర్సయ్య మాట్లాడారు. అక్టోబర్ రెండవ తేదీ గాంధీజీ నూట యాభై జయంతి వేడుకల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాయని, గాంధీజీ కలలు కన్న స్వచ్ఛ భారత్ నిర్మించాలని, బాపు కలను నెరవేర్చడానికి స్వచ్ఛ భారత్ హీ సేవ కార్యక్రమాల్ని ఈ రోజు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు పిలుపునిచ్చినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి నర్సయ్య, పంచాయతీల కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు, పాఠశాల పిల్లలు, అంగన్వాడీ కార్యకర్తలు ఇతరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడులోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా.